మీరు తేలుస్తారా, మేము తేల్చేసేయాలన్నా? హైకోర్టు ఏం చెప్పింది నిన్న అంటే, మీరు ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మీద మీరు అనర్హత వేట వేస్తారా, లేకపోతే మేము మేము తేల్చేసేయాలన్నా? అనర్హత వేట లేకపోతే ఈ వేట ఆ వేట ఏదో ఒకటి తేల్చేసేయాలి. ఇదే congress పార్టీ గతంలో ఏం చెప్పింది, న్యాయ సూత్రాల పేరు మీద వీళ్ళు ఏం చెప్పారంటే ఆ ఎన్నికల ప్రచారంలో కేంద్రంలో మేము అధికారంలోకి వస్తే ఒక పార్టీలో గెలిచి ఒక పార్టీలో గెలిచి ఈ పార్టీ నుంచి ఇంకొక పార్టీకి మారినటువంటి వాళ్ళని ఆటోమేటికల్గా వాళ్ళ వాళ్ళపైన అనర్హత వేటు పడే విధంగా మేము చట్టం తెస్తాము అని చెప్పేసి ఇదే congress పార్టీ చెప్పింది. ఇదే congress పార్టీ చెప్పింది. కానీ అదే congress పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చెప్తున్నది, ఇక్కడ అధికార పార్టీలో అధికార పార్టీ ఇక్కడ ఉన్నాక ప్రతిపక్ష పార్టీ నుంచి ఎమ్మెల్యేలను తీసుకొచ్చుకున్నది. ఇప్పటికి పది మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చింది, పది మంది ఎమ్మెల్యేలను తీసుకొచ్చింది. దీని మీద ఇప్పటికే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతోంది. జాతీయ congress పార్టీకి ఒక రకమైనటువంటి ఇబ్బందికరంగా ఉంది రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం. ఎందుకంటే పైననేమో వాళ్ళు నీతులు చెప్తా ఉన్నారు, ఎందుకంటే అక్కడ వాళ్ళు ప్రతిపక్షం కదా కేంద్రంలో, మీరు పార్టీ ఫిరాయింపుల విషయంలో అక్కడ వాళ్ళు నీతులు చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఇదే congress పార్టీ ఆపుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఆపుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేని కూడా రీసెంట్గా ఇదే congress పార్టీలో జాయిన్ చేసుకున్నది. సో కాబట్టి వీళ్ళు బయటకేమో నీతులు చెప్తా ఉన్నారు, లోపల మాత్రం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, లోపల మాత్రం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. సో కాబట్టి చూడాలి ఇది ఎంతవరకు పోతుంది ఏంటి అనేది చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు తేలుస్తారా లేకపోతే మేమే తేల్చేయాలన్నా? హైకోర్టు చెప్పినటువంటి మాట నిన్న. ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అనర్హత, ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత పైన హైకోర్టు అనర్హత పిటిషన్లపై స్పీకర్ స్పందించినప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందిగా స్పీకర్కు ఉత్తర్వులు జారీ చేయవచ్చునా లేదా అన అన్నదే మా తీర్పు ప్రధాన అంశం. పార్టీ ఫిరాయింపులపైన స్పీకర్ సహేతుకమైనటువంటి సమయంలో నిర్ణయం తీసుకోవడం అన్న అంశము న్యాయ సమీక్షకు లోబడి ఉంటుంది. నిర్ణీత సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్న పిటిషన్ల వాదన సరికాదనలేము. ఎందుకంటే స్పీకరు నిష్క్రియాపనత్వాన్ని నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేయడాన్ని ఎంతవరకు ఉపేక్షించాలన్న ప్రశ్న తలెత్తుతున్నది. నిన్న హైకోర్టు చేసినటువంటి వ్యాఖ్యలు. పిటిషన్లను వెంటనే స్పీకర్ ముందు ఉంచాలి. ఈ పిటిషన్లన్నీ అయితే ఏమవుతున్నాయో ఆ పిటిషన్లన్నీ కూడా ముందు వెంటనే స్పీకర్ ముందు ఉంచండి. వాటిపై విచారణకు షెడ్యూల్ రూపొందించాలి. వివరాల నివేదికను రిజిస్ట్రార్కు నివేదించండి. లేదంటే మేమే సుమోటోగా విచారణ జరిపి తీర్పిచ్చేస్తాం. సో సభ గడువు ముగిసేదాకా స్పీకర్ మౌనంగా ఉంటే ఆ ఐదేండ్లు కోర్టులు చేతులు కట్టుకొని కూర్చోలేవు. చాలా స్పష్టంగా నిన్న హైకోర్టు మాట్లాడింది. ఐదేళ్ళు నువ్వు గడువు ఐదేండ్లు ఉంటుంది కాబట్టి ఒక ఎమ్మెల్యే పదవి ఐదేళ్ళు దాకా నువ్వు నోరు మూసుకొని కూర్చుంటే కోర్టులు చేతులు మూసుకొని కూర్చోవు, హండ్రెడ్ పర్సెంట్ దాని మీద మేము తీర్పిస్తాము అని చెప్పేసి నిన్న హైకోర్టు మాట్లాడింది.
ఎమ్మెల్యేలపై ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో హైకోర్టు కీలక తీర్పు. అసెంబ్లీ సెక్రటరీకి ఆదేశాలు జారీ చేసిన ధర్మాసనం బీఆర్ఎస్ నేత కౌశిక్ రెడ్డి వివేకానంద పిటిషన్లపైన తీర్పు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి మనం కనపడతా ఉంది అక్కడ క్లియర్గా. ఇక సాంకేతిక కారణాలను చెప్పి పిటిషన్ను కొట్టివేయడం వల్ల న్యాయం చేసినట్టు కానే కాదు. ప్రతి రాజ్యాంగ వ్యవస్థ ప్రజాస్వామ్యం, రాజ్యాంగ ప్రమాణాలు, నైతికతలకు కట్టుబడి ఉండాల్సిందే. కాలయాపన వల్ల న్యాయం దక్కని పరిస్థితులు ఉండకూడదు. నిష్క్రియా నిష్క్రియాపత్వం పైన న్యాయ సమీక్షకు ఎంత ఎంతకాలం వేచి ఉండాలన్నది కూడా ప్రశ్ననే. సో చట్టసభ గడువు ఐదేండ్లు, సభ గడువు ముగిసే వరకు ముగిసే దాకా స్పీకర్ మౌనంగా ఉంటే కోర్టులు చేతులు కట్టుకొని కూర్చోవు. అదే జరిగితే రాజ్యాంగ నిబంధనలకు, ప్రజాస్వామ్య సూత్రాలకు అర్థం లేనట్టే అవుతుంది. అన్ని కేసుల్లోనూ భిన్నమైన వాదనలు ఉంటాయి, వాటిని వదిలేయడానికి వీల్లేదు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో బాధితుల పక్షం నుంచి పరిశీలిస్తూ విషయం తీవ్రతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఈ కేసులో చేశాం. కిహోటోలో కిహోటో హోలో కిహోటో హోలోహాన్ కేసులో సుప్రీంకోర్టు వెలువరించినటువంటి తీర్పు మేరకు న్యాయపరమైనటువంటి శిక్షణను అనుసరించాలి. కిషన్ కిషన్ మేఘా చంద్రసింగ్ కేసులో నిర్దిష్ట గడువులో గడువులోగా అనర్హత పిటిషన్ పైన తేల్చాలంటూ సుప్రీంకోర్టు వివరించినటువంటి తీర్పులో విభే తీర్పుతో విభేదించబోము. అంటే గతంలో అస్సాం సంబంధించినటువంటి ఒక కేసు ఉంది. అస్సాము అందులో పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి కేసులో దా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును మేము విభేదించబోము, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు లోబడే మేము తీర్పు ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి నిన్న చెప్పకనే చెప్పింది హైకోర్టు. నూట నలభై ఒకటవ అధికరణ ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు చట్టమే, దానికి కట్టుబడి ఉండాల్సిందే. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఎవరెవరైనా ఇంతమంది ఉన్నారు. అసలు కోర్టులో కోర్టులో కోర్టు తీర్పులోని కీలక అంశాలు ఏమున్నాయంటే, ఫిరాయింపు పిటిషన్ ఫైళ్లను అసెంబ్లీ అసెంబ్లీ కార్యదర్శి తక్షణం స్పీకర్ ముందుంచాలి. అంటే బేసిక్గా ఎట్లుంటుంది అంటే కోర్టులోనైనా స్పీకర్ ముందుకైనా ఆయన బెంచ్ మీదకి ఆ ఫైల్ వస్తేనే దాన్ని ఆయన విచారణ చేపడతాడు. ముందు వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అసెంబ్లీ కార్యదర్శి స్పీకర్ ముందుకు అసలు ఆ ఫైలే పెట్టాడు. అంటే స్పీకర్ చెప్పడు తీసుకురా అని చెప్పేసి. అందుకే స్పీకర్కు డైరెక్ట్ ఆదేశించలేదు కోర్టు కాబట్టి అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశాలు జారీ చేసింది కోర్టు. వెంటనే నువ్వు స్పీకర్ ముందు ఉంచండి, స్పీకర్ ముందు ఆ ఆ అనర్హత పిటిషన్లు ఏవైతే ఉన్నాయో ఆ పిటిషన్లు స్పీకర్ ముందు ఉంచండి, స్పీకర్ దాన్ని నాలుగు వారాల్లోగా నిర్ణయం తీసుకోవాలి. ఈ నాలుగు వారాల్లో కూడా ఏమేం జరిగింది, ఎట్టెట జరిగింది, ఏంటి అనేది షెడ్యూల్ చేయండి, అవన్నీ కూడా మీరు మళ్ళీ వివరించాల్సి ఉంటుంది అని చెప్పేసి కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఎప్పుడు విచారిస్తారన్న షెడ్యూల్ను నాలుగు వారాల్లోగా నిర్ణయించాలి. అంటే ఎప్పుడు తీసుకుంటారు దాని మీద ఎప్పుడు చర్చ తీసుకుంటారు అనేది. సో ఈ ఆ షెడ్యూల్ను హైకోర్టు రిజిస్ట్రీకి తెలియజేయండి.
హైకోర్టు రిజిస్ట్రీకి కూడా నువ్వు ఎప్పుడెప్పుడు ఏ షెడ్యూల్ తీసుకుంటున్నావు, ఎప్పుడు స్పీకర్ ముందు ఆ ఫైల్ పెట్టినావు, స్పీకర్ గారు ఎప్పటిలోగా నిర్ణయం తీసుకుంటానని చెప్పిర్రు, ఏంది కథ అనేది ప్రతిదీ హైకోర్టు రిజిస్ట్రీకి కూడా మీరు చెప్పాలని చెప్పేసి చెప్పింది. లేకపోతే కోర్టే సుమోటోగా విచారణ చేపట్టి ఆదేశాలు ఇస్తుంది. మణిపూర్ కేసులో సుప్రీంకోర్టు తీర్పే మాకు ప్రామాణికం అయిపోయింది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోయిందా గోయిందా. ఇక అంటే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరైతే ఉన్నారో ఇక చూడు, పార్టీ మారిన ఎమ్మెల్యేలు కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూరు, తెల్లం వెంకట్రావు భద్రాచలం నుంచి, దానం నాగేందర్ ఖైరతాబాద్ నుంచి, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లి నుంచి, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ నుంచి, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్చెరు నుంచి, బండ్ల మోహన్ రెడ్డి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల నుంచి, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్ నుంచి, కాలె యాదయ్య చేవెళ్ల నుంచి, డాక్టర్ సంజయ్ జగిత్యాల నుంచి. ఈ పది నియోజకవర్గాల్లో రెండు వందల శాతం ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశము సుస్పష్టంగా స్పష్టంగా కనపడతా ఉంది. ఎందుకంటే ఇక్కడ మణిపూర్ కేసులో, అస్సాం మణిపూర్ కేసులలో ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పే మాకు ప్రామాణికం అని చెప్పేసి నిన్న హైకోర్టు చెప్పింది. సో అక్కడ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల మీద సుప్రీంకోర్టే ఆదేశాలు జారీ చేసి వాళ్ళని అది చేసింది. స్పీకరు అక్కడ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సేమ్ అట్లనే నాలుగు వారాల్లో గనక వీళ్ళు అనర్హత పిటిషన్ పైన ఆ పిటిషన్ మీద విచారణ చేసి సుప్రీంకోర్టు వేటేస్తే మనం ఆ స్పీకర్ వేటేస్తేనేమో సరిపోతుంది. స్పీకర్ వేటేయకుండా ఉంటే మాత్రం హైకోర్టే మణిపూర్ కేసులో సుప్రీంకోర్టు తీర్పే మాకు ప్రామాణికం అన్న మాట మాట్లాడింది కాబట్టి టూ హండ్రెడ్ పర్సెంట్ ఈ పది మంది ఎమ్మెల్యేల మీద వేటు పడేటువంటి అవకాశం ఉంది. ఇక తెలంగాణలో మళ్ళా ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం కనపడతా ఉంది. పది పది మంది పది పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎక్కడొచ్చినా రాకపోయినా ఖైరతాబాద్లో మాత్రం రెండు వందల శాతము ఉప ఎన్నికలు వచ్చేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే దానం నాగేందర్ brs పార్టీ నుంచి బీఆర్ ఎమ్మెల్యేగా గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా, ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేయకుండా ఆయన మళ్ళా congress కండువా కప్పుకొని congress గుర్తు మీద పోటీ చేసిండు ఎంపీ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి. సో కాబట్టి రెండు వందల శాతము ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ మీద అనర్హత వేటు పడుతుంది. ఎవరి మీద పడ్డా పడకపోయినా ఖైరతాబాద్లో ఉప ఎన్నిక కన్ఫర్మ్, ఉప ఎన్నిక రావడం కన్ఫర్మ్. అక్కడ హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ దానం నాగేందర్ పోటీ చేస్తారా లేకపోతే ఇంకొకరు పోటీ చేస్తారా తెలియదు, కానీ హండ్రెడ్ పర్సెంట్కి అయితే ఉప ఎన్నికలు వస్తాయి. ఈ అన్నిట్లలో కడియం శ్రీహరిలో ఆ స్టేషన్ ఘన్పూర్లో కూడా ఉప ఎన్నిక వచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఇక అరికెపూడి గాంధీ ఈ పది నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ ఉప ఎన్నికలు? స్టేషన్ ఘన్పూర్, భద్రాచలము, ఖైరతాబాదు, శేరిలింగంపల్లి, బాన్సువాడ, పటాన్ చెరువు, గద్వాల, రాజేంద్ర నగరు, చేవెళ్ళ, జగిత్యాల. సో ఈ పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి. మరి ప్రజలు ఏం చేయాలి ఇప్పుడు? ఈ పది నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తే ప్రజలు ఎవరికి ఓటేయాలి? మళ్ళా ఎవరికి ఓటేయాలి? ఇక్కడనే మనము ఆవేశాలకు పోకుండా ఆలోచన చేయాలి. ఈ పది మంది ఎమ్మెల్యేలు గెలవకపోయినా congress పార్టీ నుంచి ఇప్పుడు ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అట్లనే కొనసాగుతారు.
ఈ ప్రభుత్వం అట్లనే కొనసాగుతుంది, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ పది మంది ఎమ్మెల్యేలు congress పార్టీ నుంచి గెలవకపోయినా కానీ వచ్చిన ప్రాబ్లం ఏం లేదు. కానీ ఈ పది మంది ఎమ్మెల్యేల నుంచి ఈ పది మంది ఈ పది నియోజకవర్గాల్లో congress పార్టీ కనుక ప్రజలు బుద్ధి చెప్పితే ఏమవుతుందంటే కడుపులో భయం పెట్టుకొని పనిచేస్తారు. ఇదే ముక్క మనము ఎంపీ ఎన్నికల్లో చెప్పినాం, చాలా వరకు ఎంపీ ఎన్నికల్లో చాలాసార్లు చెప్పినాం, ప్రజలకు కూడా వివరించేటువంటి ప్రయత్నం చేసినాం. అయ్యా మనము ఆల్రెడీ అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీని గెలిపించినాము, గెలిపించినాక కొంత ఇబ్బందులు ఏర్పడతా ఉన్నాయి. congress పార్టీకి మనం ముక్కుతాడేయాలంటే పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీకి జర కొంచెం అంత బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. బుద్ధి చెప్తేనే ఆ పార్టీ జర నిలకడగా పనిచేస్తుంది, జర ప్రజల దగ్గరకు వచ్చి పనిచేస్తుంది అని చెప్పేసి మనము చాలా వరకు చెప్పినాం. కానీ జనానికి అర్థమైందా, అర్థం కాలేదా, లేకపోతే అది నేషనల్ ఇంట్రెస్ట్తో జరిగినటువంటి ఎన్నికనా, ఎంతసేపు ఉన్న congress బీజేపీ మధ్యనే పోటీ లెక్క జరిగిందా, లేకపోతే ఇంకేం జరిగిందా, రొట్టె చింపినట్టే వీళ్ళకి ఎనిమిది వీళ్ళకి ఎనిమిది ప్రాపర్గా పంచుకున్నట్టు పోగు, మనం ఏమంటారు దాన్ని, ఊర్లో పోగులు వేసుకుంటామా, ఈ పోగులు వేసుకొని పంచుకున్నట్టుగానే ప్రాపర్గా ఎనిమిది ఎనిమిది సీట్లను పంచుకున్నారు. సో కాబట్టి అక్కడ అక్కడ జరిగిపోయింది. ఇవాళ ఏమైంది, congress పార్టీని అధికారంలోకి వచ్చినాం అసెంబ్లీ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది సీట్లు congress కి ఇచ్చాం, ఎనిమిది సీట్లు బీఆర్ బీజేపీకి ఇచ్చినాం. దీనివల్ల ఏమైంది, ఇవాళ రాష్ట్రంలో వరదలు వస్తే కేంద్రం స్పందిస్తుందా? స్పందించదు. రూపాయి ఇచ్చిందా? ఇయ్యదు. మనకు రావాల్సినటువంటి వాటి గురించి మాట్లాడుతుందా? మాట్లాడరు. తెలంగాణ వాయిస్ వినిపిస్తున్నారా? వినిపించరు. ఈ జాతీయ పార్టీలకు ఎంతసేపు ఉన్నా జాతీయ ఇంట్రెస్టే ఉంటుంది. అంటే ఒక రాష్ట్రం పక్షాన బలంగా కొట్లాడేటువంటి తత్వం ఉండదు వీళ్ళకి. అదే స్థానిక పార్టీలు అనుకోండి, ఈ ప్రాంత ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంటాయి. ఏ పార్టీ అయినా కావచ్చు, ప్రాంతీయ పార్టీలకు అవకాశం ఇస్తే ఈ ప్రాంత ప్రయోజనాల కోసం పనిచేస్తూ ఉంటాయి. సో కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో చేసేటువంటి పొరపాటు జనం మళ్ళీ చేయకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఉన్నది. ఎందుకంటే ఈ ఈ ఎన్నికల్లో, ఈ పది ఉప ఎన్నికల్లో, ఈ పది నియోజకవర్గాల ఉప ఎన్నికల్లో ఇప్పుడు congress పార్టీ గెలవకపోయినా కానీ వచ్చిన ప్రభుత్వానికి వచ్చేటువంటి నష్టమేమీ లేదు, రేవంత్ రెడ్డి గారికి వచ్చినటువంటి నష్టమేమి లేదు. ముఖ్యమంత్రిగా వాళ్ళే ఉంటారు, వాళ్ళే ఎమ్మెల్యేలుగా ఉంటారు, వాళ్ళే మంత్రులుగా ఉంటారు, ఎంత యాసిస్గా ఉంటుంది. కానీ ఒకవేళ congress పార్టీ ఈ పది నియోజకవర్గాల్లో మెజారిటీ స్థానాల్లో ఓడిపోయింది అనుకోండి, కడుపులో భయం పెట్టుకొని అరే జనం అప్పుడే తిరగబడతా ఉన్నారు, పది నెలల సమయంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చింది అని చెప్పేసి హండ్రెడ్ పర్సెంట్ ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి కడుపులో భయం పెట్టుకొని ఈ తతిమ నాలుగు సంవత్సరాలు కావచ్చు, ఈ మిగిలిన నాలుగు సంవత్సరాలు కావచ్చు, కడుపులో భయం పెట్టుకొని జర్రా జనంకి పనిచేస్తారు. నేను మీ ఇంతకుముందే చెప్పినా, మనం చాలాసార్లు చెప్పినాం, ఎంపీ ఎన్నికల్లో ఎంపీ ఎన్నికల్లో congress పార్టీ మళ్ళీ గెలిస్తే రైతు బంధు రాదు అని చెప్పినాం. వచ్చిందా ఇప్పటిదాకా రైతు బంధు, రైతు భరోసాను ఏదో ఒకటి వచ్చిందా? తెలంగాణ ప్రజలు మీరే ఆలోచన చేయండి. వచ్చిందా? రాదే, రాలే. వానాకాలం సీజన్ ఇంకొక ముప్పై రోజులలో అయిపోతుంది. అక్టోబర్లో నవంబర్లో కోతలు స్టార్ట్ అయిపోతాయి. ఇది ఆల్ ఆల్మోస్ట్ ఇవాళ పది తారీఖు, పది తారీఖు అంటే ఇంకొక ఇరవై రోజులు అయితే సెప్టెంబర్ అయిపోయి అక్టోబర్ వచ్చే నవంబర్ వచ్చే ఇక స్టార్ట్ అయిపోతుంది. అక్టోబర్ నవంబర్లో కోతలు వచ్చేస్తాయి, కుప్పలు కొట్టేస్తారు. కానీ ఇప్పటిదాకా రైతు బంధో రైతు భరోసానో లేకపోతే రైతు బంధు పేరు మీద పదివేలు ఇచ్చేది ఎకరానికి, రైతు భరోసా అని చెప్పేసి పదిహేను వేలు చేస్తా అన్నారు. ఏది రాలే, ఇది రాలేదు, ఇది రాలేదు, పదివేలు రాలే, పదిహేను వేలు రాలే, ఏది రాలే, నోట్లో మట్టి కొట్టినట్టు అయిపోయింది రైతుల పరిస్థితి. అదే ఎంపీ ఎన్నికల్లో కనుక వీళ్లకు బుద్ధి చెప్పుంటే మనము ఎనిమిది మంది ఎంఏ ఎంపీలను గెలిపించినాం. అలా కాకుండా వాళ్ళని మనం వాళ్ళని మనం ఓడగొట్టి ఉంటే, congress పార్టీకి బుద్ధి చెప్పి ఉంటే రెండు వందల శాతం ఇవాళ మనకు రైతు బంధు వచ్చేది, రెండు వందల శాతం ఇవాళ పెరిగి మేము పింఛన్లు పెంచుతా అన్నారు కదా, ఆ పెం ఆ పింఛన్లు పెరిగేటివి, రెండు వందల శాతము ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు వచ్చేటివి, అందరికీ రుణమాఫీ అయ్యేటిది. ఇవాళ ఏనో అరకొరగా ఆడనో ఏడనో అయింది అంతే, మొత్తం ఎవరికి గాలే ఇంకా పూర్తి స్థాయిలో రుణమాఫీ. సో ఇట్లా ప్రాపర్గా కడుపులో భయం పెట్టుకొని పనిచేదురు. ఇలా హైడ్రా తెచ్చుకొ తీసుకొచ్చి పేదవాళ్ళ గుడిసెలు మొత్తం ఊలగొడుతున్నాడు. ఎందుకంటే అన్ని విధాలుగా ప్రజలు నా వెనకాలనే ఉన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో నన్నే గెలిపించారు, మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా నన్నే గెలిపించారు. ఇప్పుడు నేను ఏం చేసినా ఎవడు నన్ను అడిగేటోడు? ఖమ్మంలో గంత పెద్ద వరద వచ్చి అంత చేస్తూ ఉంటే ఇప్పటికీ దున్నపోతు మీద వాన పడ్డట్టు ప్రభుత్వం కనీసం స్పందించాలంటే స్పందించట్లేదు. ఆ నష్టపరిహారం అంటుంది కానీ ఇప్పటిదాకా వాళ్ళకి ఇంకా రూపాయి అందించలేదు, ఇంకా ఎక్కడ చేరలేదు. ఎవడైనా సాయం చేద్దామని పోతే వాళ్ళ మీద దాడులు చేసేటువంటి ప్రయత్నము, ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి, ఏం జరుగుతుంది అనేది ఆలోచన చేసుకొని వచ్చే ఉప ఎన్నికల్లో ఏ పార్టీకి గెలిపించుకుంటే, ఏ పార్టీని గెలిస్తే ఈ ప్రభుత్వం కంట్రోల్లో ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అధికారంలోకి వచ్చినాక ఆ పార్టీకి మళ్ళీ మనం ఓటేసామంటే వాడు ఏం చేసినా మనం సమర్థించినట్టే. అంటే ఇప్పటిదాకా రేవంత్ రెడ్డి చేసేది అంతా కూడా మంచిగా ఉంది అని చెప్పినట్టే మనం. సో కాబట్టి ఒకసారి పొరపాటు చేస్తే మళ్ళీ మనం ఇప్పుడు పది పది నియోజకవర్గాల్లో బై ఎలక్షన్స్ కనుక వస్తే హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ congress పార్టీకి కొంచెం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల మంచి కొరకే నేను చెప్పేది. అంటే మనకిచ్చినటువంటి ఐదు సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని ఎవరు టచ్ చేయలేడు, ఎవరు దాన్ని కూలగొట్టలేడు, ఎవరు దాన్ని ఏం చేయలేడు.
ప్రభుత్వం మీకు వచ్చేటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఈ పది ఈ నాలుగు సంవత్సరాలు వాళ్ళు మనకు పనిచేయాలంటే, ఈ నాలుగు సంవత్సరాలు మనకు పనిచేయాలంటే టూ హండ్రెడ్ పర్సెంట్ రేపటి బై ఎలక్షన్లలో congress పార్టీకి కొంచెం అన్న వాత పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలుగా ఆలోచించుకోవాలి. నువ్వు నేను అనుకుంటే అయ్యేటువంటి ముచ్చట కాదు ఇది. ప్రజలుగా ఆలోచించుకోవాలి. ప్రజలు ఆలోచించుకొని ఎవరికేస్తే ఓటు బెటరు. ఇప్పుడు ఆ నియోజకవర్గంలో అరే మన congress పార్టీ గెలిస్తే అధికారంలో వాళ్ళే ఉన్నారు కాబట్టి వాళ్ళు గెలిస్తేనే మనకేమైనా అవుతుంది అని అనుకోకుర్రి. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, అదే congress నియోజకవర్గాల్లో ఇప్పుడు ఏం జరుగుతుందో కూడా ప్రజలు చూస్తూనే ఉన్నారు. సో కాబట్టి మీ తీర్పు అనేది రేపటి తెలంగాణ భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది. congress పార్టీ ఎగిరి దుక్కుతుంది కదా, దాని తోక కట్ అవుతుంది, కొంచెం మన కోసం పనిచేస్తూ ఉంటారు వాళ్ళు. సో కాబట్టి ఆ విధంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక అద్భుతమైనటువంటి అవకాశం తెలంగాణకి. అంటే గాడి తప్పుతున్నటువంటి congress పార్టీ ప్రభుత్వాన్ని మళ్ళీ మనం గాడిలో పెట్టేటువంటి అవకాశం తెలంగాణ ప్రజలుగా మన చేతుల్లో ఉంది ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే రేపటి రోజున. సో అప్పుడు ఏమవుతుంది, వీళ్ళని కనుక మనము congress పార్టీని కనుక మనం అక్కడ డౌన్ చేసినాము అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ఏమవుతుంది, అప్పుడు కడుపులో భయం పెట్టుకొని అరే అడ్డమైన నిర్ణయాలు తీసుకుంటే జనం ఇటు తిరగబడతారు అని చెప్పేసి కడుపు కడుపులో భయంతో కొంత ప్రాపర్గా పనిచేసుకుంటూ పోతాడు. లేదు మళ్ళీ మనం congress పార్టీని గెలిపించినామంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు హైడ్రా పేరుతోటి పేదల ఇండ్లు కూలగొట్టడము, ఇంకా ఇంకా రకరకాల ఇప్పుడు రైతు బంధు ఇవ్వకపోవడము, పింఛన్లు పెంచకపోవడము, ఇట్లా వరదలు వచ్చినప్పుడు కనీసం అంత నిర్లక్ష్యంగా ఉండడము. ఈ ఖమ్మం ఇవాళ ఎట్లా ఉంది, తొమ్మిది మంది ఎమ్మెల్యేలను గెలిపించి ముగ్గురిని మంత్రులను చేస్తే ఖమ్మం ప్రజలను గాలికి వదిలేసిరు వీళ్ళు. సో కాబట్టి ఈ విధంగా కడుపులో భయం ఉండాలంటే వాళ్ళకి మనం వాత పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ అవస అవకాశం కూడా ఇంకొక నెల రోజులలో రాబోతా ఉంది. ఒకవేళ నాలుగు వారాల తర్వాత పిటిషన్ మీద విచారణ చేసి వాళ్ళని అనర్హులుగా ప్రకటించారనుకో, ఫస్ట్ మూడు నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు వస్తాయి. ఒకటి స్టేషన్ ఘన్పూరు, ఇంకొకటి ఖైరతాబాదు, ఇంకొకటి భద్రాచలమా తెల్లం వెంకట్రావుది భద్రాచలం. సో ఈ మూడు నియోజకవర్గాల్లో బై ఎలక్షన్స్ వస్తాయి. సో కాబట్టి స్టేషన్ ఘన్పూర్లో, భద్రాచలంలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ congress పార్టీకి ఎదురు దెబ్బ తగిలేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే ఈ వరదలు వీటితోటి. సో ఖైరతాబాద్ విషయంలో కూడా ప్రజలు ఆలోచన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ఫస్ట్గా ఈ మూడు నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వచ్చేటువంటి అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మరి మిగతా ఎమ్మెల్యేలు అందరినీ ఎప్పుడు తీసుకుంటారు ఏందనేది చూడాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. congress పార్టీలోకి ఫిరాయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలన్న పిటిషన్లపై నాలుగు వారాల్లో నిర్ణయం తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. రాజ్యాంగపరమైన ఉన్నత పదవుల్లో ఉన్న స్పీకర్ స్పీకర్కు ఆదేశాలు జారీ చేసేందుకు కోర్టుకు అవకాశం లేనందున అసెంబ్లీ కార్యదర్శికి ఉత్తర్వులు జారీ చేస్తున్నట్టు తెలిపింది. చెప్పిన కదా ఇంతకుముందు నేను.
ఇప్పుడు స్పీకర్ అనేది రాజ్యాంగబద్ధమైనటువంటి ఉన్నత స్థాయి ఉన్నతమైన పదవులల్లా స్పీకర్ పదవి ఒకటి. సో కాబట్టి హైకోర్టు స్పీకర్కు ఆదేశాలు జారీ చేయలేదు రాజ్యాంగం ప్రకారం. కాబట్టి హైకోర్టు ఎవరికి ఆదేశాలు జారీ చేసింది? అసెంబ్లీ కార్యదర్శికి జారీ చేసింది. బాబు నువ్వు స్పీకర్ ముందు ఉంచు, అవి ఏవి ఏవైతే అనర్హత పిటిషన్లు నీ మీ దగ్గరకు వచ్చినాయో అవి తీసుకుపోయి స్పీకర్ ముందు ఉంచు, స్పీకర్ అది నాలుగు వారాల్లో తేల్చేసేయండి, నాలుగు వారాల్లో తేల్చేయండి, ఎప్పుడు షెడ్యూల్ చేస్తారో చెప్పండి. ఒకవేళ మీరు నాలుగు వారాల్లో కనుక తేల్చకపోతే మేమే దాన్ని సుమోటోగా తీసుకొని తేల్చేస్తాము. ఎందుకంటే మాకు సుప్రీంకోర్టు మణిపూర్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పే మాకు ప్రామాణికము. సుప్రీంకోర్టు మాకు ఒక గైడ్లైన్ ఒక తీర్పు ఇచ్చింది కాబట్టి ఆ తీర్పు ప్రకారము మేము మలుచుకోవాల్సి ఉంటుందని చెప్పేసి నిన్న స్పష్టంగా చెప్పింది హైకోర్టు. అయితే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నిన్న మనోళ్ళు కూడా దాని మీద చేసుకొచ్చారు. సో హండ్రెడ్ పర్సెంట్ వేట్ వేసేటువంటి అవకాశమే ఉంది పక్కా అని చెప్పేసి ఇటు లాయర్లు కూడా చెప్తా ఉన్నారు. సో కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వేట్ వేయాల్సింది.
ఆర్థికపరమైన కారణాల వల్ల అది ప్రజాశ్రేయస్సుకు భంగం కలిగిస్తుంది అనే విషయాన్ని అప్పట్లోనే గుర్తించారు.
ఓకే.
అయితే ఈ మారిన
సో ఇట్లా ఇందులో కూడా ఉన్నది, లాయర్ కూడా చాలా స్పష్టంగా చెప్పిండు. మీరు కావాలంటే ఈ వీడియోలో కూడా ఈ ఇంటర్వ్యూలో కూడా చూడొచ్చు. అయితే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా అయితే ఇబ్రాహీంపట్నం ఉంది కదా, ఐబీపీ స్పీకరు నిర్ణయం ఎట్లుంటుంది అంటే అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, స్పీకర్ నిర్ణయం ఎట్లుంటుంది అంటే ఇబ్రాహీంపట్నంలో అంటే కోర్టులో జరిగినటువంటి వ్యవహారం ఇది, ఆ స్పీకర్ సంబంధం లేదు. ఇబ్రాహీంపట్నంలో ఎమ్మెల్యేగా ఫస్ట్ అది రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ మంచిరెడ్డి కిషన్ రెడ్డి గెలిచిండు. అయితే దానికంటే ముందు మల్రెడ్డి రంగారెడ్డి గెలిచిండు అని చెప్పేసి ఒక ప్రకటన బయటకు రావడంతో వాళ్ళు సంబరాలు చేసుకుంటా ఉన్నారు. సంబరాలు చేసుకుంటుంటే అసలు మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని చెప్తే ఎనభై మూడు ఓట్ల ఏమో ఎక్కువ వచ్చి ఈయన గెలిచినట్టు ప్రకటించి ఆయనకు ఆ పత్రం కూడా ఇచ్చారు, డిక్లరేషన్ పత్రం కూడా ఇచ్చారు. దాంతో ఈయన మల్రెడ్డి రంగారెడ్డి కోర్టులో కేసు వేసిండు. దాని మీద కోర్టులో కేసు వేస్తే నాలుగున్నర సంవత్సరాలు నాంచి నాంచి చివరికి ఇంకా రేపో మాపో ఎన్నికలు వస్తాయనగా కోర్టు దాని మీద ఆ పిట ఆ పిటిషను బెంచ్ మీదకి వచ్చినట్టు ప్రయత్నం చేసారు. అంటే ఇట్లా నాంచేస్తూ ఉంటారు అన్నమాట. సో కాబట్టి ఈ రకమైనటువంటి జాప్యం జరగకుండా మన సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతోటి ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ వేటు పడేటువంటి అవకాశం కనపడతా ఉంది. సో కాబట్టి వీళ్ళ మీద రెండు వందల శాతం వేటు పడేటువంటి అవకాశాలే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. అనర్హత పిటిషన్లను వెంటనే స్పీకర్ ముందు ఉంచాలని ఆదేశించింది. నాలుగు వారాల వ్యవధిలో విచారణ షెడ్యూల్ను ప్రకటించాలని స్పష్టం చేసింది. ఆ వివరాల నివేదికను హైకోర్టు రిజిస్ట్రార్ అంటే జ్యుడిషియల్కు నివేదించాలని పేర్కొన్నది. సంబంధిత సంబంధితులు సంబంధితులు నాలుగు వారాల్లోగా చర్యలు తీసుకోకపోతే ఈ వ్యవహారాన్ని తామే సుమోటోగా కోర్టులో దాఖలైన వాద్యంపై వాద్యంపై తిరిగి విచారణ చేపట్టి తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని తేల్చి చెప్పింది.
brs తరపున ఎన్నికై congress చేరిన కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు పైన అనర్హత వేటు వేయాలంటూ brs ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగున హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దానంపై అనర్హత వేటు వేయాలంటూ బీజేపీ బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మరొకరు కూడా వేరువేరుగా వాద్యాలు దాఖలు చేశారు. వీటిపైన హైకోర్టు సుదీర్ఘంగా విచారణ జరిపి గత పది నెలల గత నెల పదిన తీర్పును రిజర్వ్ చేసి పెట్టింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ బివి విజయ బి విజయ విజయసేన్ రెడ్డి సోమవారం యాభై ఒక్క పేజీల కీలక తీర్పును వెలువరించారు. తక్షణమే స్పీకర్ ముందు ఉంచాలి. brs నుంచి గెలిచిన congress పా గెలిచి congress పార్టీలోకి ఫిరాయించిన ఎమ్మెల్యేల మీద దాఖలైనటువంటి పిటిషన్ పైన నాలుగు వారాల్లో విచారణ షెడ్యూల్ను రూపొందించేందుకు వీలుగా ఆ ఫైళ్లను తక్షణమే స్పీకర్ ముందు ఉంచేలా చర్యలు తీసుకోవాలని హైకోర్టు అసెంబ్లీ కార్యదర్శికి ఆదేశించింది. అనర్హత పిటిషన్లపైన వాద ప్రతివాదనలకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళు సమర్పించే డాక్యుమెంట్ల సమర్పణ, ప్లీడింగు, వాదనలు తదితర తదితరాలను షెడ్యూల్ నిర్ణయించాలి. ఈ మేరకు తామిచ్చిన ఉత్తర్వుల అమలుపైన హైకోర్టు రిజిస్ట్రీకి స్టేటస్ రిపోర్టు కూడా సమర్పించాలి. ఒకవేళ అలా చేయని పక్షంలో సుమోటోగా తిరిగి పిటిషన్లను విచారణ చేసి తరువాత తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పి చెప్పారు. హైకోర్టు అధికార పరిధి చాలా విస్తృతం. అనర్హత పిటిషన్లపైన స్పీకర్ నిర్ణీత గడువు గడువులోగా నిర్ణయం తీసుకోవాల్సిందేనని కిషన్ మేఘాచంద్ర కింగ్ సింగ్ వర్సెస్ మణిపూర్ శాసనసభ స్పీకర్ మధ్య జరిగినటువంటి జరిగిన కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు తీర్పును హైకోర్టు ప్రధానంగా ప్రస్తావించింది. ఎవరెవరికి? మేఘాచంద్ర సింగ్ వర్సెస్ మణిపూర్ శాసనసభ శాసనసభ స్పీకరు. సో వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి కేసు సుప్రీంకోర్టు దాకా పోయింది. ఆ సుప్రీంకోర్టు స్పీకరు నిర్ణయాన్ని ఆ స్పీకర్కి ఆదేశాలు జారీ చేసింది, మీరు తీసుకోండి అని. రాజ్యాంగంలోని రెండు వందల ఇరవై ఆరవ అధికరణం ప్రకారం పిటిషన్ విచారణ పైన హైకోర్టు అధికార అధికార పరిధిని చాలా విస్తృతం. వీటిపై సాంకేతిక కారణాలతో నిర్ణయం తీసుకుంటే న్యాయం చేరకు చేకూరదు. రాజ్యాంగ స్ఫూర్తి, ప్రజాస్వామ్యం, తత్వశాస్త్రానికి రాజ్యాంగ వ్యవస్థలు కట్టుబడి ఉండాలి. తక్షణ న్యాయ సమీక్ష ఒక్కటే కాదు, ప్రధాన సమస్యకు పరిష్కారం తేల్చాలి. కిహోటో హోలోహన్ కేసులో సుప్రీంకోర్టు వెలువరించిన తీర్పు ప్రకారము రాజ్యాంగ ప్రజాస్వామ్య సూత్రాలకు విరుద్ధమేమని అవుతుంది. సో అనర్హత పిటిషన్లలో నిర్ణయం తీసుకోవడాన్ని స్పీకర్ నిరాకరిస్తే పిటిషన్ పిటిషనర్కు ఎటువంటి పరిష్కారం లభించదు. అంటే క్లియర్గా ఏమని చెప్తుంది, ఈ ఈ ఏదో ఒక కారణం చేత కనుక ఆ పిటిషన్ను తిరస్కరిస్తే ఆ పిటిషన్ వేసినటువంటి వాళ్ళకు న్యాయం జరగదు, మళ్ళీ కోర్టులు దాంట్లో జోక్యం చేసుకోవాల్సి వస్తుంది అన్నటువంటి వ్యాఖ్య కూడా చేసింది అన్నమాట. ఇక్కడ కీషం మేఘచంద్ర సింగ్ కేసులో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారము పిటిషనర్లు తగిన ఉత్తర్వులు పొందేందుకు అర్హులు అని పేర్కొన్నది.
ఇక దాంతోపాటు అనర్హత పిటిషన్ల పైన స్పీకర్ స్పందించినప్పుడు నిర్ణయం తీసుకోవాల్సిందిగా స్పీకర్కు ఉత్తర్వులు జారీ చేయవచ్చునా లేదా అన్నది మా తీర్పు ప్రధాన అంశం. పార్టీ ఫిరాయింపులపైన స్పీకర్ సహేతుకమైనటువంటి సమయంలో నిర్ణయం తీసుకోవడం అన్న అంశం సమీక్షకు లోబడి ఉంటుంది. నిర్ణీత సమయంలో స్పీకర్ నిర్ణయం తీసుకోవాలన్న పిటిషనర్ల వాదన స- సరికాదనలేము. ఎందుకంటే స్పీకరు నిష్క్రియాపరత్వాన్ని నిర్ణయం తీసుకోకుండా జాప్యం చేయడాన్ని ఎంత ఎంతకాలం ఉపేక్షించలేమన్న ప్రశ్న తలెత్తుతున్నది అని హైకోర్టు పేర్కొన్నది. సాంకేతిక కారణాలు చెప్పి పిటిషన్ను కొట్టివేయడం వల్ల న్యాయం చేసినట్టు కానే కాదు. ప్రతి రాజ్యాంగ వ్యవస్థ, ప్రజాస్వామ్యం, రాజ్యాంగ ప్రమాణాలు నైతికలకు కట్టు నైతికతలకు కట్టుబడి ఉండాల్సిందే. కాలయాపన వల్ల న్యాయం దక్కదని పరిస్థితులు ఉండకూడదు. సో నిష్క్రియాపత పైన న్యాయ సమీక్షకు ఎంతకాలం వేచి ఉండాలన్నది కూడా ప్రశ్ననే. అంటే ఈ లెక్క ప్రకారం ఏమంటా ఉంది, మేము చేతులు కట్టుకొని కూర్చోము, హండ్రెడ్ పర్సెంట్ మీరు చిన్న చిన్న కారణాలు చెప్పి, చిన్న చిన్న ఏమంటారు దాన్ని, సాంకేతిక కారణాలు చెప్పి ఏదో ఒక దాంతో దాన్ని మీరు తిరస్కరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని సుమోటోగా స్వీకరిస్తాము, మళ్ళీ మేము చర్చ చేస్తామని చెప్పేసి కూడా మేము ఉత్తర్వులు జారీ చేస్తామని కూడా హైకోర్టు చెప్పింది. సో మొత్తానికి ఈ పది మంది ఎమ్మెల్యేలు తొందరలోనే మాజీ ఎమ్మెల్యేలు కాబోతా ఉన్నారు. ఇక్కడ మళ్ళా ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశాలు సుస్పష్టంగా కనబడతా ఉన్నాయి.